నమస్తే అండి, welcome back to my channel. నిన్న ఏకాదశిని పూర్తి చేసుకొని ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి ఎంతమంది చేస్తున్నారో కామెంట్లో తెలియజేయండి. నేను కూడా ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి చేస్తున్నాను. ఇక ఈరోజు నేను చూపించబోయే ఈ వీడియో వచ్చేసి పిల్లల గురించి అండి. మీకు ఇద్దరు అమ్మాయిలు కనిపిస్తున్నారు కదా, చాలా క్యూట్గా ఉన్నారు కదా. వీళ్ళు వచ్చేసి నార్త్ ఇండియన్స్ అండి, మా ఎదురింట్లో ఉంటారు. వీళ్ళే చిన్నపిల్లలు అంటే వీళ్ళకు చిన్న తమ్ముడు కూడా ఉన్నాడు. వాళ్ళ అమ్మగారికి అస్సలు ఖాళీ ఉండదు, ఎందుకంటే ముగ్గురు పిల్లలతో ఇంట్లో చేసుకోవటం చాలా కష్టం కదండి. అందుకని చెప్పి వీళ్ళు అప్పుడప్పుడు మా పాప దగ్గరికి హోంవర్క్ చేయటానికి వస్తూ ఉంటారు. అలాగే అప్పుడప్పుడు ఆడుకోవటానికి కూడా మా ఇంటికి వస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళకి వర్కులు ఏవి లేనప్పుడు, వాళ్ళు ఖాళీగా ఆడుకునేటప్పుడు ఇలా పిలిచి చిన్న చిన్న పనులు చెప్తూ ఉంటాను. ఇలా ఎందుకు చెప్తాను అంటే వీళ్ళకి బాగా ఫోన్ అలవాటండి, చాలా ఫోన్ అడిక్టెడ్ ఇద్దరు కూడాను. సో అందుకని చెప్పి అప్పుడప్పుడైనా అలవాటు తప్పించాలి అని చెప్పి ఈ విధంగా చిన్న చిన్న పనులు చెప్తూ ఉంటానన్నమాట. నిన్న వచ్చేసి ఏకాదశి కాబట్టి మార్కెట్ నుండి పూలు అలాగే కొన్ని రకాల సామాన్లని తీసుకొచ్చాను. సో వాటిని సపరేట్ చేయమని వీళ్ళకి చెప్పానన్నమాట. ఎంత యాక్టివ్గా చేస్తున్నారో చూడండి, చాలా యాక్టివ్గా ఉంటారండి ఇద్దరు పిల్లలు కూడాను. మా ఇంట్లో బాగా అలవాటు. అయితే చిన్నపిల్లలకి పనులు చెప్తున్నారు ఏంటి అనుకుంటున్నారా? చిన్న చిన్నవే కదండి, ఇట్లాంటి పనులు పిల్లలకి చెప్పడం చాలా మంచిదని నా అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళకి మనం ఫోన్ కనుక ఇచ్చేస్తే ఒకే దగ్గర నుండి కదలకుండా అలానే ఉంటారు. అదే మనం ఈ విధంగా చిన్న చిన్న పనులు చెప్తే కనుక వాళ్ళు పనులు చేస్తూ ఉంటారు. రెండోది ఫిజికల్గా కూడా యాక్టివ్గా ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు ఎంత చక్కగా మాట్లాడుతూ చేస్తున్నారు. సో వాళ్ళు కూడా వర్క్ని ఎంజాయ్ చేస్తూ చేస్తారని చెప్పి ఈ విధంగా చెప్తూ ఉంటాను. ఫోన్ ఇచ్చేస్తే కనుక కదలకుండా అలానే కూర్చుంటారండి. పిల్లలకి మనం చిన్నప్పటి నుండి ఏదైతే అలవాటు చేస్తామో వాళ్ళు కూడా అదే నేర్చుకుంటారు. ముందు మనం సరిగ్గా పిల్లల్ని పెంచగలిగితే వాళ్ళు కూడా సక్రమంగానే పెరుగుతారనేది నా అభిప్రాయం అండి. ఇక పూలు అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి ఉసిరికాయలు అలాగే నిమ్మపళ్ళు తీసుకొచ్చాను. వాటిని కూడా సపరేట్ చేయమని చెప్పాను. సో ఈ విధంగా చేస్తున్నారు. ఇలా పిల్లలకి మనం పని నేర్పడం వలన వాళ్ళు పెరిగే కొద్దీ వాళ్ళ పని వాళ్ళు ఎలా సులువుగా చేసుకోవచ్చు అనే టెక్నిక్ నేర్చుకుంటారు. రెండవది వాళ్ళకి ఏంటంటే కొన్ని మంచి లక్షణాలు అలవాటు పడతాయి అనేది నా అభిప్రాయం అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మొదటిసారి ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.